Hello everyone, welcome back. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీ కోసం ఈ వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మెజర్మెంట్తో సహా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చల్లారి పెట్టుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి కట్ చేసిన వంకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆనియన్స్ వేసుకొని జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 3 పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టిన మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు రసం, వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి 15 మినిట్స్ మగ్గనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకుంటే మనకు గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది.